టీడీపీలో సీనియర్లు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గంటా శ్రీనివాసరావు, somireddy chandramohan Reddy, దేవినేని ఉమా, చింతమనేని ప్రభాకర్ లాంటి వారికి తొలి జాబితాలో సీట్లు దక్కలేదు. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన నలుగురు ఎమ్మెల్యేల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మాత్రమే సీటు ఖాయమైంది. నెల్లూరు రూరల్ సీటుని కోటంరెడ్డికి చంద్రబాబు తొలి జాబితాలోనే ఖరారు చేశారు. ఇదే జిల్లాకు చెందిన మరో ఇద్దరు నేతలు ఆనం, మేకపాటికి ఈ జాబితాలో స్థానం దక్కలేదు. Anam ramnarayana Reddy తిరిగి వెంకటగిరి నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. అయితే చంద్రబాబు ఆత్మకూరు నుంచి పోటీ చేయాలని సూచించినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో వేమిరెడ్డి టీడీపీలో చేరడం ఖాయమైతే ఆయన ఆనంని సర్వేపల్లికి పంపాలని చేస్తున్న సూచన పరిగణలోకి తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అదే జరిగితే సీనియర్ నేత somireddy chandramohan Reddy సీటు పరిస్థితి డైలమాలో పడుతోంది. అదేవిధంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సొంత నియోజకవర్గం ఉదయగిరిలో టీడీపీ కాకర్ల సురేష్కి సీటు ప్రకటించింది. మరో ఎమ్మెల్యే undavalli sridevi TDP నుంచి సీటు ఖాయమని ఆశించారు. కానీ శ్రీదేవి పేరు ప్రచారం జరిగిన తిరువూరు సీటు కొలికపూడి శ్రీనివాస్కి కేటాయించారు. దీంతో ఇప్పుడు సీట్లు రాని ఈ నేతల నిర్ణయం ఏంటి అనేది ఆసక్తికరంగా మారుతోంది. టీడీపీ సీట్ల ప్రకటనపైన అనంతపురం జిల్లా పెనుకొండ, విశాఖ, విజయనగరం జిల్లాల్లో ఆశావాహుల నుంచి ఆగ్రహం కనిపిస్తోంది. కొందరు టీడీపీకి రాజీనామా చేశారు.